Hello everyone, welcome back to Vizag Dopamines. ఈ రోజుల్లో మనం పీసీఓడీ, PCOS అనే పేర్లు చాలా దగ్గరలో వింటుంటాం. ఇన్ఫ్యాక్ట్ ప్రతి ఐదు మంది అమ్మాయిల్లో ఒకరికి ఈ పీసీఓడీ అనేది డయాగ్నోస్ అవుతుంది. ఈ పీసీఓడీ అంటే ఏంటి, అసలు ఎందుకు వస్తుంది, వచ్చాక మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అలాగే మనకి ఇచ్చే మెడికేషన్ ఇంకా ట్రీట్మెంట్ ఎలా చేస్తారు అనే విషయాల గురించి మనం ఈరోజు మాట్లాడుకుందాం. మనకి ఈ ఇష్యూ గురించి క్లారిటీ ఇవ్వడానికి ఈరోజు మనతో ఉన్నారు డాక్టర్ సృజన Naidu, consultant gynecologist and fertility specialist, Gajuwaka. Madam నమస్తే, బాగున్నారా?
నమస్తే. బాగున్నాను, మీరు బాగున్నారా?
బాగున్నానండి.
చెప్పండి.
డాక్టర్ గారు, ఇప్పుడు పీసీఓడీ, PCOS అనేది చాలా ఫ్రీక్వెంట్గా వింటున్నాం. అసలు ఈ పీసీఓడీ, PCOS అనేది మాకు మెడికల్ టర్మ్స్ తెలియని వాళ్ళకి సింపుల్ వర్డ్స్లో మీరు ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతారా?
ష్యూర్ అండి, చాలా మంచి టాపిక్. ఈ రోజుల్లో ఆల్మోస్ట్ ఓపీలో ప్రతిరోజు మాకు ఎదురయ్యే సమస్య ఈ పీసీఓడీ, PCOS. రోజుకు ఒకలైనా డయాగ్నోజ్ అవుతూ ఉంటారు. మామూలుగా స్కాన్ తీసుకున్నా నీటి బుడగల సమస్య అని చెప్పి తీసుకొస్తూ ఉంటారు రిపోర్ట్స్ చాలా మందికి. సో పీసీఓడీ, PCOS అంటే రెండు ఒకటే, కండిషన్ ఒకటే, కానీ రెండు డిఫరెంట్ నేమ్స్ ఇచ్చారు. ఒకటి అండి అంటే disorder, very early stage of the డిసీజ్లో only ఓవరీస్లో నీటి బుడగలు మాత్రమే కనిపించేదాన్ని పీసీఓడీ అంటారు. PCOS అంటే దానికి అసోసియేట్ అయిన మెటబాలిక్ డిసీజెస్ కానీ, డయాబెటీస్ కానీ, ఇన్ఫర్టిలిటీ కానీ, ఇంకేమున్నా సరే దాన్ని PCOS అని సిండ్రోమ్ అంటారు అనమాట. It's nothing but P C O D అంటే పాలిసిస్టిక్ ఓవేరియన్ డిసీజ్, PCOS అంటే polycystic ovarian syndrome.
Okay, so P C O D and P C O S is same?
Same condition is same, కానీ దాని అవుట్కమ్ బట్టి మనం మాట్లాడతాం.
Okay
ఇప్పుడు ఓన్లీ స్కాన్ రిపోర్ట్లో మనకి నీటి బుడగల సమస్య ఉంది అంటే దాన్ని ఓన్లీ పీసీఓడీ అంటాం. దానికి అసోసియేటెడ్గా మెన్స్ట్రల్ ఇర్రెగ్యులారిటీస్ కానీ, ఇన్ఫర్టిలిటీ కానీ, అదర్ అదర్ కాంప్లికేషన్స్ ఏమైనా ఉంటే we call it as a syndrome.
okay okay so doctor గారు, ఇప్పుడు పీరియడ్ ఇర్రెగ్యులారిటీస్ వల్ల ఈ పీసీఓడీ మీరు ఫిగర్ అవుట్ చేస్తారా?
అది కూడా ఉంటుంది. అంటే అంటే పీరియడ్ ఇర్రెగ్యులర్గా ఉన్న ప్రతి ఒక్కరికి పీసీఓడీ ఉండదు.
ఓకే,
పీసీఓడీ ఉన్న ప్రతి ఒక్కరు పీరియడ్స్ ఇర్రెగ్యులర్గా ఉండవు.
okay
But most common cause of menstrual irregularities is P C O D ఈ ఏజ్లో. ఇప్పుడు చాలా ఎర్లీగా, అంటే as early as ten to twelve years ఇప్పుడు డయాగ్నోస్ చేస్తున్నారు పీసీఓడీ అని.
ఓకే
యా, ఇంతకుముందు కొంచెం ట్వంటీస్లో తెలిసేది, ఇప్పుడు very early, even immediately after menarche కూడా మాకు డయాగ్నోజ్ అవుతున్నాయి.
ఓకే
సో ఇర్రెగ్యులర్ సైకిల్స్తోనే వస్తారు. చూస్తే నీటి బుడగలు ఉంటుంది. ఆల్మోస్ట్ అందరికీ నీటి బుడగలు, నీటి బుడగ అందరూ నీటి బుడగల సమస్య అనే అనుకుంటారు దీన్ని. పీసీఓడీ ఓ PCOS తెలియని వాళ్ళు కామన్ మ్యాన్ నేమ్ is నీటి బుడగల సమస్య.
ఓకే, సో ఈ పీసీఓడీ అనేది హెరిడిటరీ అంటారా?
It depends అండి. It is genetic, lifestyle disease కూడా.
ఓకే.
ఇప్పుడు జెనెటిక్ అంటే చాలా మందిలో ఇది జెనెటిక్ వెరీ ఎర్లీగా ప్రెజెంట్ అయిన వాళ్ళు ఇది జెనెటిక్ అంటే mother is having P C O D, then the daughter have high chances of getting P C O D. Other thing is lifestyle disease.
Okay
Lifestyle disease అంటే ఇప్పుడు డయాబెటీస్ ఎట్లా మనం తీసుకునే దాన్ని బట్టి ఉంటుంది, అట్లా genetic and also lifestyle disease, అలాగే ఇది కూడా.
ఓకే డాక్టర్ డాక్టర్ గారు, ఇప్పుడు నేను ఒక దగ్గర విన్నాను ఏంటంటే ఈ పీసీఓడి అనేది పీసీఓడీ అనేది పుట్టుకతోనే వస్తుంది కొంతమందికి అని చెప్పి. ఇది ఎంతవరకు నిజం డాక్టర్ గారు?
పుట్టుకతో అన్నది అది అసలు తెలియదు ఫస్ట్ థింగ్, అది డయాగ్నోస్ చేయరు.
ఓకే.
అప్పుడు ఓవరీస్ చాలా చిన్నగా ఉంటాయి. As they develop then they అంటే ఫాలికల్ డెవలప్ అవ్వాలి.
ఓకే.
పీసీఓడీ సమస్య అంటే ఏంటి అంటే హార్మోన్స్ అన్నమాట. ఇప్పుడు ఫీమేల్స్లో ఉండే హార్మోన్స్, సెక్స్ హార్మోన్స్ ఏంటి అంటే oestrogen, progesterone and testosterone కూడా ఉంటుంది ఒక చాలా లో లెవెల్లో.
okay.
ఈ పీసీఓడిలోని very high level of male androgens ఉంటాయి అన్నమాట. అంటే టెస్టోస్టిరాన్ చాలా హై లెవెల్లో ఉంటుంది. That is the cause for all the symptoms. దానివల్లే ఈ యాక్నే, హిర్సుటిజం, ఇన్ఫర్టిలిటీ ఇవన్నీ కూడా దానివల్లే వస్తాయి అన్నమాట. సో ఆ ఎగ్ అనేది గ్రోత్ ఉండదు. ఎవ్రీ మంత్ ఒక ఫీమేల్ బాడీలో ఒక ఓవరీలో ఒక ఫాలికల్ రిక్రూట్ అవుతుంది. అది two mm to twenty mm size develop అవుతుంది.
Okay.
అది ఈ hormonal imbalance వల్ల ఏమవుతుంది అంటే మిడ్ ఫేజ్లో like nine to ten mm or seven to ten mm grow అయ్యి అక్కడే ఓవరీలోనే సైలెంట్గా ఉండిపోతుంది, ఇంక గ్రో అవ్వకుండా. So what happens is when it doesn't grow it won't rupture. అది అట్లా అందులోనే సైలెంట్గా ఉండిపోవడం వల్ల ఓవరీ వాల్యూమ్ పెంచేస్తుంది. సో ఓవరీ తాలూకు వాల్యూమ్ ఎప్పుడైతే బాగా పెరిగిపోతుందో నార్మల్ టిష్యూని కంప్రెస్ చేస్తుంది.
ఓకే.
సో ఫ్యూచర్ ఫాలికల్స్ అవి, దానివల్ల ఫర్టిలిటీ ఇష్యూస్ వస్తాయి.
ఈ PCOS అనేది క్యూరబుల్ అంటారా లేకపోతే లైఫ్ లాంగ్ అలానే ఉంటుందా, మెడికేషన్ వాడుతూనే ఉండాలంటారా?
డయాబెటీస్ క్యూరబులా?
కాదు.
This is a lifestyle disease.
Okay okay okay
So P C O D అనేది ఒకసారి వచ్చింది అంటే దాన్ని we we can't get rid of it. It depends stages of లైఫ్లో దాన్ని మనం ట్రీట్ చేసుకోవచ్చు. వన్ థింగ్ is చాలా వరకు it is manageable rather than curable, it is more manageable.
okay
Lifestyle modification like weight loss, active lifestyle, eating healthy good food, so ఇవన్నీ చేసుకుంటూ ఉంటే more manageable. You can live with it like with no symptoms కూడా, సిమ్టమ్ Free ఉండొచ్చు for few years.
okay. మరి మెడికేషన్ డాక్టర్ అది లైఫ్ లాంగ్ యూస్ చేస్తూనే ఉండాలంటారా?
P C O D medication depends on which stage of life you are in. So ఫీమేల్కి marriage ముందు ఒకటి ఏంటంటే సైకిల్స్ రెగ్యులర్గా రావాలి. దానికి మీరు ఇర్రెగ్యులర్గా పీరియడ్స్ వస్తాయని వెళ్తే మీకు మీ doctor three to six months ఒక సైకిల్ ఇస్తారు, three to six cycles. Treatment of P C O D అన్నది depends on which stage of life. అంటే పెళ్ళికి ముందా, పిల్లలు ప్లాన్ చేసుకుంటారా, ఆఫ్టర్ కిడ్సా. సో పెళ్ళికి ముందు ఆర్ బిఫోర్ కిడ్స్ మీకు ఇష్యూ ఏంటంటే మీకు మంత్లీ పీరియడ్ రావాలి.
పీసీఓడిలో మీకు ఇర్రెగ్యులర్గా సైకిల్స్ ఉంటాయి కాబట్టి the main motto is that. So me doctor మీకు ఒక three to six months course ఇస్తారు. ఆ కోర్స్ వాడినన్నాళ్ళు మీకు సైకిల్స్ రెగ్యులర్గా వస్తాయి. అట్ the same time మీరు వెయిట్ లాస్, వెయిట్ ఎక్కువ ఉంటే వెయిట్ లాస్ అవ్వాలి, యాక్టివ్ లైఫ్ స్టైల్లోకి వెళ్ళాలి, like exercise should be a part of your life. Next stress తగ్గించుకోవాలి, the main factor nowadays. And healthy food, టైంకి తినాలి, టైంకి పడుకోవాలి. ఇవన్నీ మేనేజ్ చేయగలిగితే హార్మోన్స్ ఈ సిక్స్ మంత్స్ త్రీ మంత్స్ కోర్స్లో అన్నీ ఒకేసారి వర్క్ చేసి మీ బాడీ రెగ్యులేట్ చేసి next few years or few months cycles రెగ్యులర్గా వస్తాయి, హార్మోన్స్ నార్మల్గా ఉంటాయి. Again when you get back to your old life style మళ్ళీ సేమ్ రిపీట్ అవుతుంది, just like diabetes.
Okay doctor, okay okay doctor, నా నాకు తెలిసిన వాళ్ళల్లో ఒకరికి పీసీఓడీ డయాగ్నోస్ అయింది and she started using medication అనమాట. తను ట్వంటీ వన్ డేస్ పిల్ అని చెప్పి ఏదో ప్రిస్క్రైబ్ చేస్తున్నారు. After using it for two months periods వచ్చిన టైంలో హెవీ బ్లీడింగ్ స్టార్ట్ అయిందంట. It it was around two or three times she got period, అంటే ఒకే మంత్లో. అంటే ఇది నార్మలే అంటారా మెడికేషన్ స్టార్ట్ చేసిన తర్వాత?
మేము ఇచ్చే మెడికేషన్ కూడా ఏమి ఇవ్వమండి, హార్మోన్సే ఇస్తాము.
Okay
So whatever is already in your body we give only that. So ఈ ఇచ్చేది కూడా మేమేమి ఎక్స్టర్నల్గా కాదు, ఏదైతే డెఫిషియంట్ ఉంటుంది మీ బాడీలో హార్మోన్ అని చెప్పి మేము ఇస్తాం తప్ప it will not do anything other than what it is destined. అంటే హార్మోన్ తక్కువ ఉంటే అది హార్మోన్ బాడీకి ఎంత కావాలో ఇస్తుంది, మిగిలింది ఏం చెయ్యదు బాడీకి.
Okay
So once you stop మళ్ళీ మీ బాడీ మీ ఓన్ హార్మోన్స్ ప్రొడ్యూస్ చేస్తుంది. సో అది మీ రియాక్షన్ టు the cycle అనమాట. అంటే రెగ్యులరైజ్ చేయడానికి చేసిన దానిలో అది వచ్చిన ఎఫెక్ట్ అంతే తప్ప అది సైడ్ ఎఫెక్ట్ మాత్రం కాదు.
ఓకే
It's your response, body response.
Okay, అలాంటప్పుడు కంపల్సరీగా గైనకాలజిస్ట్ని కన్సల్ట్ అవ్వాలి అంటారు.
డెఫినెట్లీ. అంటే మేము త్రీ మంత్స్ కోర్స్ ఇచ్చిన తర్వాత త్రీ మంత్స్ వెయిటింగ్ పీరియడ్ వాళ్ళకి చెప్తాం.
Okay,
So next three months you have to mark your periods, how are you bleeding, how many pads are you changing, అవన్నీ మేము మార్క్ చేసుకోమంటాం.
Okay
So to study their pattern of hormones.
Doctor గారు, ఈ మధ్య చాలా యాప్స్ వచ్చేసాయి. అంటే పీరియడ్స్కి పీరియడ్ ట్రాకింగ్ యాప్ అని, ఓవ్యులేషన్ ట్రాకింగ్ యాప్ అని, ఇలా చాలా యాప్స్ వచ్చేసాయి. ఇవన్నీ ఎంతవరకు యాక్యురేట్గా ఉంటాయంటారు?
Apps are very useful actually. Apps మీరు ఫాలో అయితే మీకంటే మీ డాక్టర్కి when you have a problem, when you reach out your doctor, వాళ్ళకి చాలా ఈజీగా మీ ప్రాబ్లం అర్థం అవుతుంది అండ్ కరెక్ట్ ట్రీట్మెంట్ మీకు ఇచ్చే అవకాశం కూడా ఉంటుంది. అంటే ఒకరికి మ్యారేజ్ అయ్యింది అనుకోండి, previous one year, after one year దాన్ని బట్టి వాళ్ళ ఫర్టిలిటీ, వాళ్ళకి పిల్లలు పుట్టలేదని వస్తే they'll be very helpful when we see them retrospectively.
Okay
ఆ యాప్స్లో ఓవ్యులేషన్ మార్కర్స్ కూడా ఉంటాయండి. సో యాప్ స్టార్ట్ చేయగానే మీకు అది ఓవ్యులేషన్ మార్కర్ యాక్యురేట్గా చెప్పదు. It will study for two to three cycles. అది ఏఐ బేస్డ్ కాబట్టి ఒక టూ టు త్రీ సైకిల్స్ తీసుకుని అది యావరేజ్ తీసుకుని దాన్ని బట్టి ఓవ్యులేషన్ డేస్ ఇస్తుంది.
It's accurate, hundred percent accuracy కాదు, బట్ it's good information బాగానే ఇస్తుంది.
టు అన్ ఎక్స్టెంట్ హెల్ప్ఫుల్ అంటారు ఈ యాప్స్.
హెల్ప్ఫుల్.
డాక్టర్, ఇప్పుడు సడన్గా ఎవరికన్నా పీసీఓడీ ఇట్లా డయాగ్నోస్ అయింది అని తెలియగానే ప్యానిక్ అయిపోతుంటారు. అంటే ఇంకా నాకు ఖచ్చితంగా ఫ్యూచర్లో ఇన్ఫర్టిలిటీ ఉంటుంది, నేను నాకు ఇష్యూస్ ఫేస్ చేయాలి అని చెప్పి మెంటల్గా చాలా స్ట్రెస్ తీసుకుంటారు. ఇలాంటి వాళ్ళకి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
డెఫినెట్లీ ప్యానిక్ అవుతారండి, not because of the condition, చుట్టుపక్కల జనాల రెస్పాన్స్ బట్టి. ఇప్పుడు సపోజ్ వైఫ్కి డయాగ్నోజ్ అయితే డెఫినెట్లీ వాళ్ళ ఇంట్లో వాళ్ళు మీ వైఫ్కి పిల్లలు పుట్టరు అని, డాటర్కి వస్తే మీ డాటర్కి ఇంకా ఫ్యూచర్లో పిల్లలు పుట్టరు అని చాలామంది భయపెడుతూ ఉంటారు because of half knowledge. ఇది ఎప్పుడు కూడా పిల్లలు పుట్టరు ఇన్ఫర్టిలిటీకి కాజ్ మాత్రం కాదు, it is a manageable cause of infertility. So with medication అయితే డెఫినెట్లీ ప్రెగ్నెన్సీ వస్తుంది, ప్రొవైడెడ్ వాళ్ళకి ఎగ్స్ ఫాలికల్స్ చాలా ఎక్కువ సైజ్ ఉన్నాయి అనుకోండి, then we have to do simple procedure of ovarian drilling.
Okay
So దాని వాల్యూమ్ తగ్గిస్తే దాని మీద ప్రెషర్ తగ్గుతుంది, ప్రెషర్ తగ్గగానే అగైన్ ఎగ్స్ రిలీజ్ అవుతాయి.
ఓకే
అది సింపుల్ ప్రొసీజర్. డెఫినెట్లీ పీసీఓడీ వల్ల పిల్లలు పుట్టరు అనే statement is a myth.
Okay, so ఈ ఓవ్యులేషన్ డ్రిల్లింగ్ అనేది అదేం ప్రాసెస్ డాక్టర్? అదేమన్నా ఆపరేషన్ లాంటిదా?
నేను ఆల్రెడీ మీకు పీసీఓడీ అంటే ఏంటో చెప్పాను కదా, అంటే హాఫ్ గ్రోన్ ఫాలికల్ అందులో ఉండిపోతుందని nine to ten mm. So usually twenty mm వరకు గ్రో అయిన ఫాలికల్ ఏమవుతుంది అంటే అది బర్స్ట్ అయ్యి ఊసైట్ని రిలీజ్ చేస్తుంది. బర్స్ట్ అయింది మళ్ళీ రిజాల్వ్ అయిపోతుంది.
ఓకే
So end of the cycle ovary volume కాన్స్టెంట్గా ఉంటుంది అనమాట.
ఓకే.
సో ఈ పీసీఓడిలో ఏమవుతుంది, nine to ten mm follicles అనేవి పేరుకుంటూ ఉంటాయి ఓవరీలో, దానివల్ల నార్మల్ టిష్యూని కంప్రెస్ చేస్తూ ఉంటాయి, వాల్యూమ్ పెరిగిపోతుంది ఓవరీది. So more than ten to fifteen M L volume ఉందనుకోండి ఓవరీకి, it needs a drilling. Drilling అంటే ఏం లేదు, లాప్రోస్కోపీలో చిన్న చిన్న పంక్చర్స్ చేస్తాం. పంక్చర్స్ చేస్తే ఆ ప్రెషర్ రిలీవ్ అవుతుంది and normal tissue again it will regain its function.
ఇప్పుడు చాలా మంది ట్రిప్స్ ప్లాన్ చేసుకున్నారనో లేకపోతే మేము టెంపుల్ విజిట్కి వెళ్తున్నామనో ఆ టైంలో పీరియడ్స్ వచ్చేటప్పుడు టాబ్లెట్స్ తీసేసుకొని పిల్స్ వాడి పోస్ట్పోన్ చేసేస్తున్నారు వాళ్ళ సైకిల్ని. ఇది వాడడం ఎంతవరకు సేఫ్ అంటారు? ఎంత ఫ్రీక్వెంట్గా వాడితే బెస్ట్ అంటారు?
Period postponement medication అన్నది we don't suggest them usually. పేషెంట్సే వస్తారు మా దగ్గరికి we want it అని, బట్ it's not recommendable. ఎందుకు అంటే మన బాడీ హెచ్పిఓ యాక్సెస్ అని ఉంటుంది. సో అది ఒక సైకిల్లో రన్ అయిపోతూ ఉంటుంది ఎవ్రీ మంత్. ఈ సైకిల్ అంటే thirty days cycle, twenty days, దానిపైన అది చేసుకుంటూ హార్మోన్స్ రిలీజ్ చేసుకుంటూ ఉంటుంది. మన ఈ పోస్ట్పోన్మెంట్ అప్పుడు ఏంటంటే బయట నుండి హార్మోన్స్ ఇస్తుంది దాన్ని ఆపడానికి, సో అది కన్ఫ్యూజ్ అయిపోతుంది, it will go into state of shock. So postpone అయినప్పుడు దాని హార్మోన్స్ అది ఎలా చేయాలని కన్ఫ్యూజన్లో ఉంటుంది.
ఓకే
దానివల్ల post treatment three to four cycles ఇర్రెగ్యులర్గా వచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే, సో దాని తర్వాత కూడా ఇర్రెగ్యులారిటీ స్టార్ట్ అయ్యే chances ఉంది.
Yeah, no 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 again it will regain its
Okay,
axis and మళ్ళీ నార్మలైజ్ చేసుకుంటుంది. సో నార్మలైజ్ చేయడానికి దానికి కొంచెం టైం ఇవ్వాలి. ఫ్రీక్వెంట్గా అంటే every two three months, one two మంత్స్కి కూడా వాడకూడదు.
ఓకే.
అంటే ఒక six months to one year gap ఉండేలా తీసుకోవాలి.
పీసీఓడీ let's say ఒకరికి డయాగ్నోస్ అయ్యి మీరు మెడికేషన్ వేయడం స్టార్ట్ చేశారు. వాళ్ళ ఫ్రెండ్స్ కానీ లేకపోతే ఫ్యామిలీ మెంబర్స్ కానీ నాకు పీరియడ్ రాలేదు అని చెప్పి ఆ మెడికేషన్ యూస్ చేస్తే వాళ్ళకి ఏమన్నా సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయా?
యూజువలీ ఇలాంటి హార్మోన్స్ మనం ప్రిస్క్రిప్షన్ లేకుండా ఒకరు వాడారని వాడేది కాదు. It's not like fever, cold and all.
Okay.
So ఇది సంథింగ్ రిలేటెడ్ టు హార్మోన్స్ కాబట్టి we should be more cautious and doctor గైడెన్స్లో తీసుకుంటే మీకు ఏ ప్రాబ్లం వచ్చినా they will guide you. Suppose ఎవరైనా వచ్చి నేను నార్మల్గా తీసుకున్నాను అంటే we don't feel interested to treat them because they are not so much reliable. Medicine సరిగ్గా వాడతారా లేదా, లేదా ఇంకెవరైనా ఇన్ఫ్లుయెన్స్ చేస్తే ఆ మెడిసిన్ వాడతారు. So we don't prefer them.
Okay, so general medicine లాగా పీసీఓడీ మెడికేషన్ని ఎవరు పడితే వాళ్ళు తీసుకోకూడదు.
తీసుకోకూడదు.
ఓకే డాక్టర్ గారు, ఇప్పుడు పీసీఓడీ వాళ్ళకి మీరు జనరల్గా ట్రీట్మెంట్ ఎలా చేస్తారు?
P C O D treatment it depends demand బట్టి.
ఓకే.
సో పీసీఓడీ మీకు రెగ్యులర్ సైకిల్స్ కావాలి అంటే we'll give twenty one day cycle period pills. లేదు మీకు పిల్లలు ప్లాన్ చేస్తున్నారంటే we'll give medicine for the egg to grow and మేము ఫాలిక్యులర్ స్టడీ చేసుకుంటాం and we'll tell them timed ఎలా ఉంటుంది అని. అదర్వైజ్ ఫ్యామిలీ కంప్లీట్ అయిపోయింది అంటే we'll reassure them, see two to three మంత్స్కి మీకు పీరియడ్ వచ్చినా పర్వాలేదు, ప్రొవైడెడ్ హెవీ బ్లీడింగ్ అవ్వకూడదు. వన్స్ హెవీ బ్లీడింగ్ అయింది అంటే they should come to doctor. We'll tell them, we'll reassure. Every time compulsory రావాల్సిన అవసరం లేదు because your hormones are less than what is required. So it depends on stage of life.
Okay doctor గారు, ఇప్పుడు ఈ పీసీఓడీ వల్ల లాంగ్ టర్మ్ కాంప్లికేషన్స్ ఎలా ఉండొచ్చు?
P C O D P C O D is like only disorder. When it goes into P C O S అంటే మెటబాలిక్ డిజార్డర్స్ వస్తాయి, like diabetes mellitus, insulin resistance వల్ల వస్తుంది అది కూడా, because testosterone high ఉండడం వల్ల ఇన్సులిన్ రెసిస్టెన్స్ వస్తుంది, దానివల్ల డయాబెటీస్ వస్తుంది. సో ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ ఆఫ్ లైఫ్లో మనకు పీసీఓడీ ఉంది అని అంటే we're more prone to metabolic diseases related to this heart heart attacks. Other complications ఏముంటాయంటే heart attacks రావటము లేదా ఎండోమెట్రియల్ క్యాన్సర్, ఇవన్నీ కూడా దీని అదర్ సిండ్రోమ్లో other part, but very rare.
Okay.
Most common complication ఏంటంటే diabetes.
So once P C O S diagnose అయిన తర్వాత చాలా కేర్ఫుల్గా ఉండాలి అంటారు.
యా, పీసీఓడీ డయాగ్నోస్ అయిన తర్వాత డాక్టర్ చేసే ట్రీట్మెంట్ కంటే మనకి మనం చేసుకునేది చాలా ఎక్కువ. Like we should be very strict on our diet, exercise, stress levels తగ్గించుకోవాలి, స్క్రీన్ టైం తగ్గించుకోవాలి, యాక్టివ్ లైఫ్ స్టైల్లోకి వెళ్ళాలి.
Okay. ఓకే.
We should be healthy, we should have that motive in us. So as long as we're up to it, it will not affect us.
okay. Stress అనేది హ్యూజ్ ఫ్యాక్టర్గా ప్లే చేస్తుంది అంటారా పీసీఓడీ ఉన్న వాళ్ళలో?
Definitely ఈ రోజుల్లో టెన్త్ క్లాస్ పిల్లలు కూడా స్ట్రెస్ ఉంటుంది, వాళ్ళకు కూడా పీసీఓడీలు వస్తున్నాయి. ఇప్పుడు పీసీఓడీ వచ్చిన వాళ్ళకి ఏ స్టేజ్ ఆఫ్ లైఫ్లో కూడా రిలాక్సేషన్ లేదు.
స్కూల్లో స్ట్రెస్, కాలేజ్లో, వర్క్లో, ఇంట్లో అన్ని స్ట్రెస్. స్ట్రెస్ అనేది కామన్ అయిపోయింది. సో ఒక two to three hours daily ఒక activity apart from our daily activities ఏదో ఒకటి పెట్టుకోవాలి. Relaxing like meditation or games or swimming, something, yoga, ఏదో ఒక డైవర్షన్ ఉంటే స్ట్రెస్ లెవెల్స్ తగ్గించుకోవచ్చు, కంట్రోల్ చేసుకోవచ్చు.
Okay doctor, compare to previous generations ఈ జనరేషన్లో ఈ పీసీఓడీ అనేది చాలా మందికి ఉంది. If you see every five పీపుల్లో, I mean five గర్ల్స్లో ఒకరికి పీసీఓడీ డయాగ్నోస్ అవుతుంది. దీనికి రీజన్ ఏమంటారు?
జెనెటిక్ అండి ఫస్ట్. అంటే వెరీ యంగ్ ఏజ్లో వస్తే అది జెనెటిక్, తర్వాత అంతా life style disease.
ఓకే,
If you go to if you go to metropolitans like Hyderabad, Bengaluru, అక్కడ ఆల్మోస్ట్ అందరూ సాఫ్ట్వేర్ పీపుల్ అందరికీ ఆల్మోస్ట్ పీసీఓడీ ఉంటుంది
చాలా నార్మలైజ్ అయిపోయింది అది PCOD.
because of the stress they undergo. Shift workers ఇవన్నీ, వీటి వల్ల any kind of stress to the body. Shift వర్కర్స్లో sleep, మామూలుగా ఉన్న వాళ్ళకి work stress, targets, so any kind of stress.
So doctor, మా వ్యూవర్స్ కోసం ఫైనల్గా ఈ పీసీఓడీ ఉన్న వాళ్ళు లేకపోతే లేకుండా ప్రికాషనరీ టిప్స్ ఏదన్నా మాకు సజెస్ట్ చేస్తారా?
P C O D main curable అని అనుకోవద్దు, it is a manageable disease. P C O D ఉంటే మీ లైఫ్ అందరిలానే నార్మల్లానే ఉంటుంది, but you have to take help of doctors like me gynecologist. చాలా minimal help, they won't play major role, they will just help you how to A stage of లైఫ్లో ఎట్లా ఏం చేయాలి అని.
Thank you so much doctor, me valuable time ఇంకా ఇన్సైట్స్ మాతో షేర్ చేసుకున్నందుకు. సో చూసారుగా వ్యూవర్స్, అసలు ఈ పీసీఓడీ అనేది ఈ మధ్య చాలా మందికి డయాగ్నోస్ అవుతుంది. అసలు ఇది వచ్చాక మనం ఎలాంటి ట్రీట్మెంట్స్ తీసుకోవాలి, అసలు ఎలాంటి లైఫ్ స్టైల్ చేంజెస్ ఇంకా డైటరీ చేంజెస్ తీసుకోవాలో డాక్టర్ గారు మనకి చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు. సో ఈ వీడియో మీకు చాలా హెల్ప్ఫుల్ అవుతుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు చాలా హెల్ప్ఫుల్ అనిపిస్తే please save it and share it with your friends and family, and don't forget to subscribe VizagDopamines for more such interesting videos.